లక్ష ఐదా?
అవునా?
నెంబర్ రేపు ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మూడు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మూడు.
రెండు జతనే సింగిల్ సింగిల్ వేసేవా?
రెండు చేతి అన్నవి.
రెండు జత. మీ పేరు?
నా పేరు మద్దయ్య.
ఎవరు?
తుగ్గులే.
తుగ్గిలే. ఇరవై తొమ్మిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల సంతలోకి వచ్చినటువంటి సోమవారము రెండు కూడా జత అని చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ జత వారి యజమానితో మాట్లాడుకోవచ్చు. పత్తికొండ మార్కెట్లో ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చినటువంటి ఎద్దులు ఇవి.
అదే కదా.
తొంభైకి ముప్పై అయిన బేరం జరుగుతుంది ఆల్రెడీ జతకు. మరి ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఫస్ట్ ఫోన్ చేసే ముందర ఈ జత ఉందా లేదా అని కనుక్కొని మీరు నేరుగా ఈ జతతో మాట్లాడుకోండి.
ఇది
ఇదే అంటున్నారు. ఇంకా ప్రేక్షకులు దండిగా ఉన్నారు. రవాణా గురువు ఇక్కడ. అన్న నమస్తే, ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు వద్దులు.
మూడెద్దులు ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు. Number
Nine zero one zero three eight one four six one.
Okay. రాత్న రవీణ గారు మీకు ఏ జత కావాలన్నా కూడా నేరుగా ఇట్లాంటి సార్ కదా మీరు మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు లైట్గానే అట్లా
ఎనభై ఆరు ఎనభై ఆరు తొంభై ఆరు
అయినా
నాలుగు.
పిల్ల ఉన్నది అట్లే, మా పిల్ల ఉన్నది సబ్స్క్రైబర్
ఓకే, thank you అండి.
ఎఫ్జెడ్ ఛానల్ అదే పని నుంచి వచ్చాం అనంతపురం నుంచి.
అవునా, తీసుకున్నారా ఏమైనా మరి?
చూస్తున్నాం
ఓకే ఓకే. ఏ జతలో ఏ సైజులో కావాలి?
మాకు ఒకటి డెబ్బై అట్లా కావాలా?
అవునా, డెబ్బై వేలు జత.
కాదా, ఒకటి డెబ్బై, ఒక లక్ష డెబ్బై.
ఓకే. యా ఊరు మీది?
అనంతపురం.
అనంతపూర్ పక్కల ఏ ఊరు?
ఇక్కడ మాది ఉరవకొండ పక్కన.
ఊరు. ఓకే, ఎవరికైనా కావాలంటే నేరు మాట్లాడుకోవచ్చు.